హాయ్ అండి, welcome back to the channel. Raj అయితే బామ్మగారితో ఇలా అంటూ ఉంటాడు. నానమ్మ, ఏంట్రా మనోడా, ఫ్లోలో కమిట్ అయ్యాను కానీ సాయంత్రం కల్లా అది మన దారిలో వస్తుందంటావా? నువ్వు ఎవరివిరా? రాజ్ నా మనవడివి, నువ్వనుకో అయిపోతుంది. అవునవును, నేను అనుకుంటే అసాధ్యం అనుకున్నదే పూర్తి చేశాను. ఆఫ్టర్ ఆల్ ఈ కళావతిని ఒప్పించలేనా? నానమ్మ, నాకు ఇంకొక డౌట్. మళ్ళీ ఏంట్రా అంటే, ఇన్ని రోజులు ఈ విషయంలో మీరందరూ కళావతికి కదా సపోర్ట్ చేశారు, సడన్గా నువ్వేంటి ప్లేట్ తిప్పేసి నాకు సపోర్ట్ చేస్తున్నావు? నిన్న రాత్రే నీ గురించి నాకు బాగా అర్థమైందిరా. ఏమర్థమైంది? నా మనవాడు ఏది చేసినా బాగా ఆలోచించి చేస్తాడు అని. ఇన్ని రోజులు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానని నాకు బాగా అర్థమైందిరా. అందుకే నేను నిన్ను సపోర్ట్ చేస్తున్నాను. ఎలాగైనా సరే నా మనవరాల్ని ఒప్పించే ప్రయత్నం చెయ్యి. ఒక్కడినుంటేనే తగ్గేదే లేదు. ఇప్పుడు నీ సపోర్ట్ కూడా దొరికింది, ఇంకా అసలు తగ్గేదే లేదు నానమ్మ. చూడు, సాయంత్రానికల్లా దాన్ని ఇలా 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 తీసుకొస్తాను. ఆల్ the best మనవడా. సరే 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 వెళ్దాం పదా అని బామ్మ అయితే తీసుకెళ్తుంటుంది రాజుని. ఇంకా రాహుల్ రుద్రాని అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రే రాహుల్, ఇవి పనిచేస్తాయి కదా? పనిచేయకపోవడం కాదు మామ్, ఏకంగా పైకే పంపిస్తాయి. నువ్వు చెప్పిన పౌడర్తో స్పెషల్గా దగ్గరుండి మరీ చేయించాను. ఈ క్రాకర్స్ కాల్చినప్పుడు దాని స్మోక్ కానీ బాడీలోకి వెళ్ళిందనుకో అంతే చాలు, బ్రీతింగ్ ఆగిపోతుంది. కళ్ళు తెరవకుండానే కావ్య కడుపులో ఉన్న బిడ్డ కాటికి పోతుంది. వెరీ గుడ్ రాహుల్, మనకు కావాల్సింది కా కూడా అదే కదా. ఈరోజు ఎలా అయినా సరే ఆ కావ్య చేత ఈ క్రాకర్స్ అన్ని కాల్పించాలి. కానీ ఎలా? అప్పుడే అప్పుడే రుద్రాని అయితే స్వరాజ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. హాయ్ స్వరాజ్ అంటుంటే, హాయ్ బ్రో లాంటి ఏం ఆట ఆడుతున్నావు? కళ్ళేమన్నా ఆకలి ఎత్తుకుపోయే బాల్ ఆట ఆడుతున్నాను, కనిపించట్లేదా ఆంటీ? కనిపిస్తుంది. అయినా పండుగ రోజు కూడా ఈ బోరింగ్ ఆట ఆడమేంట్రా? మరి ఏం చేయాలి? నీకు క్రాకర్స్ కాల్చడం లేదా? ఏంటి క్రాకర్సా? అవును. ఏంటి అలా అడిగావు? నీకు క్రాకర్స్ కాల్చడం ఇష్టం ఉండదా? ఎందుకు ఇష్టం ఉండదు? బోల్దంత ఇష్టం నాకు. మరైతే కాలుస్తావా? ఓ తప్పకుండా కాలుస్తాను. పట్టాడు పుట్టడు అని అనుకుంటూ ఉంటుంది. బోల్డ్ అన్ని ఉన్నాయి, మరి నాకు ఇస్తావా? నీకు ఇవ్వడానికి తెచ్చాను. నిజంగానా? నిజంగానే. కాకపోతే అది క్రాకర్స్ నువ్వు కాల్చాలంటే ఒక కండిషన్ ఉంది. ఇప్పుడు నేను ఇవ్వబోయే క్రాకర్స్ నైట్ మాత్రమే కాల్చాలి. అది కూడా మీ అత్తయ్య కావ్యతోనే కాల్చాలి. కా కాలుస్తావా? తప్పకుండా కాలుస్తాను అని స్వరాజ్ అయితే అంటుంటాడు. ముందు క్రాకర్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పండి. ఇంకా రుద్రాని అయితే ఆ క్రాకర్స్ తీసుకొస్తుంటుంది. అమ్మో ఎన్ని క్రాకర్సా, అన్నీ నాకేనా అని స్వరాజ్ అయితే అంటూ ఉంటాడు. అన్నీ నీకే, వెళ్ళి తీసుకోరా అని రుద్రాని అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు రాహుల్, నాకు ఈ క్రాకర్స్ ఏం వద్దు అని స్వరాజ్ అయితే అంటుంటాడు. ఏంటి వద్దా? ఎందుకు? లాస్ట్ టైం మా అమ్మమ్మ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నన్ను తిట్టావు కదా. నాకు ఈ క్రాకర్స్ ఏం అక్కర్లేదు. నేను మా మావయ్య మార్కెట్కి వెళ్ళి ఎక్కువ క్రాకర్స్ తెచ్చుకుంటాం, నీకంటా మేమే ఎక్కువ క్రాకర్స్ కా కాలుస్తాం, చూస్తూ ఉండు అని స్వరాజ్ గారు అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు రుద్రాని, అప్పుడు రాహుల్ అయితే, మమ్మీ నువ్వు అర్జెంటుగా జ్యోతిష దగ్గరికి వెళ్ళి నీ జాతకం చూపించుకుంటారా. ఇప్పుడు అదెందుకు రాహుల్? ఎందుకేంటి మమ్మీ, మనం దరిద్రానికి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉన్నాం. ఏం ప్లాన్ చేసినా ఫస్ట్ ఫ్లాప్ అయిపోతుంది కదా, అందుకని ఇది మంచి మంచికి జరిగిందిరా. దీంట్లో మంచి ఎక్కడుంది మామి? ఈ క్రాకర్స్ తీసుకెళ్ళి ఆ స్వరాజ్ కాల్చి కావ్యకి ప్రాబ్లం ఉంటే అది మన మీదే వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఆ క్రాకర్స్ రాజ్ తెస్తాడు కాబట్టి దాంట్లో మనం తెచ్చిన క్రాకర్స్ కలిపేస్తే చాలు, ప్రాబ్లం కావ్యకి, ప్రాబ్లం రాజ్కి, కానీ ఫలితం మనకి. నువ్వు సూపర్ మమ్మీ అని రాహుల్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే కనకం వచ్చి కావ్య కావ్య ఏంటమ్మా ఈరోజు పండగ కదా, అల్లుడు గారికి కొత్త బట్టలు తీసుకొచ్చాం, ఎదుగో తీసుకెళ్ళి ఇచ్చేసిరా అని కనకమైతే ఇస్తూ ఉంటుంది. అదేదో మీరే పెడితే బాగుంటుంది కదా, స్నానం చేసేవాడికి ఎలా పెడతామే, ఎలా ఇస్తే ఏంటి, చేరాల్సింది అల్లుడు గారికే కదా, వెళ్ళి ఇచ్చేసిరా అని కనకమైతే అంటూ ఉంటుంది. అప్పుడే కావ్య, అప్పుడు బామ్మ ఏంటే మనవరల్లా బట్టలు చేతిలో పట్టుకొని అలా ఆగిపోయావేంటి, వెళ్ళి నా మనవడికి ఇచ్చేసిరా. ఇప్పుడు నీ మనవడు నా మీద కోపంగా ఉన్నాడు మన అమ్మమ్మ గారు, ఇప్పుడు నేను డైరెక్ట్గా ఇస్తే తీసుకోడు అత్తయ్య, ఇలా ఇండైరెక్ట్గా ఇస్తే తీసుకుంటాడు. అప్పుడు బామ్మ ఏమంటున్నావే, ఉండండి అమ్మమ్మ గారు, అవి మా అమ్మ నాన్న తెచ్చినవి, ఇవి లాస్ట్ టైం మీరు తెచ్చినవి, నేను మీ బట్టలు ఇస్తాను, మీరు మా అమ్మ నాన్న బట్టలు ఇవ్వండి, నా మీద కోపంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు తెచ్చినవి తీసుకుంటారు, అప్పుడు మా నాన్న తెచ్చిన బట్టలే వేసుకుంటారు, అంత నమ్మకమ్మా హండ్రెడ్ పర్సెంట్, కావాలంటే మీరే చూద్దురు కానీ రండి అని కావ్య అయితే తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడు కావ్య అయితే రాజు దగ్గరకు వస్తూ ఉంటుంది. మీ మాటలు విన్నప్పుడేమో నువ్వే నా దేవత అంటారు, ఇప్పుడు మీ మాట వినట్లేదని రాక్షసి అంటున్నారు. అందరూ స్వార్థపరులే. ఏ నువ్వు కాదా, నీ బిడ్డని కదా అని నువ్వు స్వార్థంతోనే కదా ఇక్కడికి వచ్చావు. అబ్బా ఎటు స్టార్ట్ చేసినా తిరిగి తిరిగి అట్టే వస్తారు కదా. అయినా ఈరోజు పండుగ, మీతో గొడవ పడే ఉద్దేశం నాకు లేదు. ఇదిగోండి ఇదిగోండి మీకోసం మా పేరెంట్స్ కొత్త బట్టలు తీసుకొచ్చారు. పాత అల్లుడికి కొత్త బట్టలు ఏంటో, అల్లుడు పాత వాళ్ళని బట్టలు కూడా పాత వాడు వేస్తే మీరు ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు మాత్రం నేను హ్యాపీగా ఫీల్ అయ్యి వాటిని వేసుకుంటాను అనుకుంటున్నావా? వేసుకోను, అందుకే నువ్వు తెచ్చావు కాబట్టి అస్సలు వేసుకోను. అప్పుడే బామ్మ అయితే అందుకే నేను తెచ్చాను మనవాడు అంటూ ఉంటుంది. చూసావా, అది మా నాన్నమ్మ అంటే. I love you నానమ్మ, తీసుకో. హలో కళావతి, డ్రెస్ చూసావు ఎలా ఉందో, పైగా నాకు నచ్చిన కలర్. నానమ్మ మళ్ళీ I love you అని రాజేత్ అంటుంటాడు. అప్పుడు కళావతి వేసుకోండి, మీ నామ తెచ్చిందే వేసుకోండి, ఆయన మా బట్టలు మీరు ఎందుకు వేసుకుంటారు లేండి, వేసుకోండి వేసుకోండి అని కావ్య తక్కువ నుంచి వెళ్ళిపోతుంటుంది. నానమ్మ డ్రెస్ మాత్రం అదిరిపోయింది, నీకు నచ్చింది కదా, త్వరగా వేసుకొని వచ్చేసి. అపర్ణ బామ్మ కావ్యత ఇలా మాట్లాడుకుంటారు. అప్పుడే అపర్ణ ఇలా అంటూ ఉంటుంది, I love you బామ్మ అంట. వాడికి తెలియకుండా వాడే బుట్టలో పడిపోయాడు. వాడి చేత నువ్వు తెచ్చిన బట్టలు తింగరోడు, మేము వాడి చేత నువ్వు తెచ్చిన బట్టలు వేస్ వేసుకునేలా చేశాం తింగరోడు, మేము తెచ్చామనగా నమ్మేశాడు. అయినా వాడు అంత ఖచ్చితంగా నువ్వు తెచ్చినవి తీసుకోవడని ఎలా చెప్పావు కావ్య? బాజీని కదమ్మమ్మ, నా భర్త మంచి ఏంటో నాకు తెలీదా?
మొత్తానికైతే నువ్వు హ్యాపీనే కదా అని అపర్ణ అంటూ ఉంటుంది. లేదత్తయ్య, నేను హ్యాపీగా లేను. అదేంటే నువ్వు ఎందుకు హ్యాపీగా లేవు? పండక్కి నీ కుటుంబం అంతా ఇక్కడే ఉన్నారు. అల్లుడు గారు మనం తెచ్చిన బట్టలే వేసుకున్నారు. పైగా నీకు ఇచ్చిన మాట ప్రకారం అల్లుడు గారిని ఇంట్లో కూడా తీసుకొచ్చాను. ఇంకేంటే ప్రాబ్లం అని కనకం అంటూ ఉంటే, ఆయన ఇంట్లో ఉన్నారా బయట ఉన్నారా అని నాకు కావాల్సింది కాదమ్మా, ఆయన మనసులో ఏముందో నాకు కావాలి. ఆయన నా బిడ్డని ఎందుకు వద్దనుకుంటున్నారో కారణం కావాలి. అది తెలిసేంత వరకు నేను సంతోషంగా ఉండలేనమ్మా. అప్పుడే అపర్ణ అయితే అది తెలుసుకోవడానికి అది మేమంతా వచ్చింది, నువ్వేం కంగారు పడకు, త్వరలోనే వాడి మనసులోనే ఏముందో తెలుస్తుంది. అప్పుడు ఆ కావ్య అయితే లేదత్తయ్య, ఆయన నిజం చెప్తారనే నమ్మకం నాకు కలగడం లేదు. అప్పుడు బామ్మ అదేంటి కావ్య? అవును అమ్మగారు, ఇందాక ఏమన్నారు మీరు విన్నారు కదా, సాయంత్రం కల్లా నన్ను తీసుకెళ్ళిపోతానని ఛాలెంజ్ చేశారు, అదే భయంగా ఉంది. అప్పుడే కళ్యాణ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఒప్పించి తీసుకువెళ్తానని చెప్పిన తర్వాత ఇంకా భయం ఎందుకు వదినా? అదేని అన్నయ్య బిడ్డను ఎందుకు వద్దంటున్నాడు, నిజం చెప్తాడేమో కదా. లేదు కవి గారు, అలా చెప్పేవారే అయితే ఈ పాటికే చెప్పేవారు, లేదా ఇంకొద్ది రోజులు ఇలాగే నిర్లక్ష్య చేసి నన్నే మార్చుండేవారు. అలా కాదని ముందే తెలిసినట్టుగా అంత ఖచ్చితంగా టైంతో సహా చెప్పారంటే మళ్ళీ టెన్షన్గా ఉంది, ఏదైనా చేస్తారేమోనని. ఏదైనా అంటే అదే అత్తయ్య, బిడ్డని తీయించుకోవడానికి నేను ఎలాగో ఒప్పుకోవట్లేదని నన్ను అబార్షన్ చేయించాలని చూశారు కదా, మళ్ళీ అలాంటి ప్లాన్ ఏమైనా చేసి ఉంటారేమో అని నాకు అనిపిస్తుంది అత్తయ్య అని కావ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడు బామ్మ అప్పిచ్చిదానా, వాడు అలా ఎందుకు చేస్తాడే, వాళ్ళు అలా చేస్తే వాడి చేతులు కాలు విరిచేమో, నువ్వు ధైర్యంగా ఉండవు, అంతా మంచి జరుగుతుంది, పదండి పూజకి టైం టైం అవుతుంది, పిండి వంటలు ఏర్పాటు చేద్దాం పదండి అని బామ్మ అయితే అందరిని లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా రుద్రాని రాహుల్ అయితే ఇలా అనుకుంటూ ఉంటారు, ఎస్ రాహుల్, ఇక నువ్వు చేయాల్సిందే మిగిలిపోయింది, ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, మనం తెచ్చిన క్రాకర్స్ అన్నీ వాళ్ళ క్రాకర్స్లో కలిపేయాలి, ఆ కావ్య కడుపు పోయేలా చేయాలి, అర్థమైందా? You don't worry mummy, అదంతా నేను చూసుకుంటాను కదా. ఇంకా ఇంట్లో అందరూ దీపాలు అయితే పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే స్వరాజ్ అయితే కావ్య దగ్గరకు వచ్చి మనం క్రాకర్స్ కాలుద్దాం అంటూ ఉంటే అప్పుడే కావ్య అయితే నువ్వు స్టార్ట్ చేయి నేను వస్తాను అంటూ ఉంటుంది. అప్పుడు కనకం కనకంతో స్వరాజ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, డార్లింగ్ నువ్వు రెడీనా అంటుంటే కనకం నేను ఎప్పుడూ రెడీ డార్లింగ్, ఈరోజు రాత్రి మన ఇంటి ముందు కాల్చే టపాకాయలు మన కాలనీ అంతా దద్దరిల్లిపోవాలి. అప్పుడే రాజైతే మీరు అలా చేస్తారనే నేను బాంబులు తీసుకురాలేదు అంటూ ఉంటాడు. ఎందుకు మామయ్య, ఎయిర్ పొల్యూషనే కాకుండా సౌండ్ పొల్యూషన్ కూడా వస్తుందిరా, అవసరమా మనకి? అప్పుడు బామ్మ రే నీ రూల్స్తో పిల్లాని ఆనందాన్ని దూరం చేయకు, నేను వచ్చింది దూరం చేయడానికి కాదు కన్నానమ్మా, వాడి ఆనందాన్ని రెట్టింపు చేయడానికి అని రాజు అయితే చూపిస్తూ ఉంటాడు. ఇంకా రాజైతే రండి రండి వెళ్ళి కాలుద్దాం క్రాకర్స్ అని అయితే అంటూ ఉంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ క్రాకర్స్ అయితే కాలుస్తూ ఉంటారు. అప్పుడే రాహుల్ రుద్రాని వాళ్ళైతే వాళ్ళు తెచ్చిన క్రాకర్స్ రాజు తెచ్చిన క్రాకర్స్తో కలిపేస్తూ ఉంటారు. ఇంకా అప్పు కళ్యాణ్ వాళ్ళు అయితే అప్పుడే బయటికి వస్తూ ఉంటారు. అప్పుడు అప్పు అయితే కళ్యాణ్తో ఎలా అంటుంది, కూచి మనం కూడా క్రాకర్స్ కాలుద్దామా, నువ్వు కడుపుతో ఉన్నావు కదా పొట్టి, అవసరమా కూచి, దీపావళి పండుగ అంటేనే క్రాకర్స్ కాల్చడం, అవి కరా అవి కాల్చకపోతే అసలు పండగ చేసుకున్నట్టే ఉండదు, భార్య చెప్పాక ఇంకా తప్పుతుందా, పద వెళ్దాం అని ఇద్దరైతే క్రాకర్స్ కాల్చడానికి వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పు కళ్యాణ్ వాళ్ళైతే రుద్రాని తెచ్చిన క్రాకర్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. అప్పుడు రుద్రాని రాహుల్ అయితే ఇట్లా మాట్లాడుకుంటారు. ఏంటి మమ్మీ అప్పు తీసుకుంది క్రాకర్స్, నాకు అదే అర్థం కావట్లేదురా మమ్మీ, ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వదు. ఏహన్ ఉండరా, ఇప్పుడు రాకెట్ స్టార్ట్ చేద్దాం అని స్వరాజ్ అయితే అంటుంటాడు. ఎంతసేపు ఇంకా అప్పు అయితే క్రాకర్స్ కాలుస్తూ ఉంటుంది. అదే టైంకి అప్పు అయితే పొగ పీల్చుకొని కింద పడిపోతూ ఉంటుంది. ఇంకా డాక్టర్ గారు వచ్చి చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడే ధాన్యలక్ష్మి వచ్చి డాక్టర్ గారిని ఇలా అడుగుతూ ఉంటుంది, అసలు కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయింది అంటుంటే, డాక్టర్ గారు మీరు వాడిన క్రాకర్స్లో ఎన్ని టాక్సిక్ కెమికల్స్ ఉన్నాయో తెలుసా అని అంటుంటే, ఎప్పుడే రుద్రాని అయితే రాజ్తో వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇలా చేసావేంటి రాజ్, నేనేం చేశాను, క్రాకర్స్ తీసుకొచ్చింది నువ్వే కదా. అప్పుడు కావ్య అయితే రాజ్తో ఇలా అంటూ ఉంటుంది, ఇవ ఇదంతా మీరు ఎందుకు చేస్తున్నారు చెప్పండి, నా బిడ్డని ఎందుకు చంపాలనుకుంటున్నారు మీరు, అలా చేయకపోతే నువ్వు చస్తావు కాబట్టి అని రాజ్ అయితే అంటూ ఉంటాడు.